గుర్తుపెట్టుకోండి, దేవుడి గుర్తుపెట్టుకోండి. నీళ్లు లేక అల్మటిస్తున్న వాగులలో నీళ్లు లేక కేసీఆర్ దయ వల్ల దేవాదుల నీళ్లు తీసుకొచ్చిన మహానుభావుడు కేసీఆర్ కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ఎలా వాడు మాట్లాడతాడు, నేను 24 గంటల కరెంట్ ఇస్తున్నా అంట. బిడ్డ నువ్వు కాదురా, రేవంత్ పొట్టానే, నువ్వు కాదు పోకరు బిడ్డ. 24 7 గంటల కరెంట్ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వంలో మోటార్లు కాల్పేది, స్టార్టర్లు కాల్పేది, ట్రాన్స్ఫారాలు కాల్పేది. 24 గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు మన గుండెలో చేసుకుంది. ఈ రోజు నువ్వు ఈ కరెంటు పరిస్థితి ఎట్లుండే, రైతుల పరిస్థితి ఎట్లుండే, యూరియా దొరకక కొట్ట మిట్టాడుతాడు. దయచేసి నేను దుమ్ము లేపాలే కార్యకర్తలందరూ కూడా. 420 హామీలు ఏమైనాయి, 6 గ్యారంటీ కార్డులు ఏమైనాయి? మీరు కార్యకర్తలు రెచ్చిపోవాలి, మీ వెనుక మేము ఉన్నాం. నేను దయచేసి కోరుతున్నా, మొన్న బిగ్ టీవీ అనే ఒక కడియం శ్రీహరి కేసు పెడితే నేను పల్లా రాజశేఖర రెడ్డి గారు, రాజయ్య గారు ఎంబడి పడి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి బెయిల్ ఇప్పించాం. అక్రమ కేసులు పెడుతున్నారు. నేను కేటీఆర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈడ కావాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమ కేసులు మన కార్యకర్తల దేవరూపులో పెట్టారు. నేను సుందరరామరెడ్డి గారు మీ అందరం కూడా పోరాటం చేశాం, దయాకర్ గాని అందరం గాని. అక్రమ కేసులు మన వాళ్ళ మీద పెడతాను, మేము మీ సహకారం కూడా ఉంటున్నది. నేను సర్పంచ్లకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓడిపోయిందని మీరు ఆందోళన చెందకుండ్రి. మీ ఎరుక మేము పల్లా రాజశేఖర రెడ్డి గారు, రాజయ్య మీద కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మన కండదండలు ఉన్నారు. పోరాటానికి సిద్ధం కావాలి. నేను ఒకటే చెప్తున్నా, వీడు ఇంకా 3 ఏళ్ళు కాదు ఉండేది, ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడు పొట్టానే. మీ ఎన్నికలు వస్తే వాళ్ళ దాంట్లోనే ముసుగుల గుద్దులాట మొదలైంది. దయచేసి మన దాంట్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తాను. మనోళ్ళను గుంజి వెనుక వాళ్ళ హస్తంతో రేవంత్ రెడ్డి గారు ఆట ఆడిస్తాడు. దయచేసి ధైర్యంగా ఉండాలి. ఇవాళ కార్యకర్తల ఉత్సాహం చూసిన తర్వాత కేటీఆర్ గారు అంటారు, జనగాం జిల్లాలో అద్భుతమైన ఉత్సాహం ఉన్నది, ఉన్నదా లేదా? జోష్ ఉన్నది. ఆ జోషుతోటి జనగాం మున్సిపాలిటీ.
మీ జనగాం పోతే అట్లా బెదిరిస్తారా మమ్మల్ని? వాళ్ళు బెదిరిస్తారేంటి? దయచేసి కేటీఆర్ గారు ఎంత సంతోషపడ్డారంటే ఊరేగింపు చూసి, ఆ జోషి, కార్యకర్తల జోషి చూసి గట్టిగా కేటీఆర్ గారు చప్పట్లు కొట్టి అభినందించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను కేటీఆర్ గారికి హామీ ఇస్తున్నా, వేరే జిల్లాలో తిరగ మా జిల్లాలో, ఈ జనగాం జిల్లాలో చిన్న తగాదా లేదు, అందరం కలిసి పనిచేస్తున్నాం, ఒకటే అభిప్రాయం. మేము అందరం కలిసి ఒకటే నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటున్నాం తప్ప మా దగ్గర ఏ తగాదా లేదు. కానీ పోచంపల్లిని ఆ డబ్బులని మా జనగాం జిల్లాకి ఇచ్చినట్టు కొన్ని శ్రీనివాసరెడ్డి ఒప్పించి ఏర్పాటు చేయండి. శ్రీనివాసరెడ్డికి కూడా ఈ జనగాం జిల్లాలో అభిమానం ఉన్నది, అభిమానం ఉన్నది. మిషన్లను అదో అదో ఏదో సాయం చేస్తూనే ఉన్నాడు మొదటి నుంచి. కానీ ఆయనకు వచ్చిన ఎమ్మెల్సీ ఫండ్స్ మా జనగాం జిల్లాకి ఇచ్చినట్టు వేరే జిల్లాకి ఇవ్వద్దు, మళ్ళీ ఇక్కడో అక్కడో ఇక్కడో ఇవ్వకండి, ఇక్కడికే ఇవ్వాలి. జనగాం జిల్లాకి ఇస్తే మేము అద్భుతంగా రేపు మున్సిపల్ కౌన్సిలర్లకు డబ్బులు అవసరం ఉంటాయి, గెలిచిన సర్పంచ్లకు కూడా ఎంతో కొంత అవసరం ఉంటుంది. సరే, రవిచంద్ర గారు కొన్ని ఇస్తాడు, అట్టే శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తే మా ఈ జనగాం జిల్లాకు శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పించినట్టు చేయండి. మేము రాబోయే రోజుల్లో జనగాం, చేర్యాల, గన్పూర్ మున్సిపాలిటీ, తొర్రూరు మున్సిపాలిటీ గెలిపించి మీ చేతిలో పెడతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము ఏం చేస్తామో ఎట్లా చేస్తామో మేము అందరం కలిసికట్టుగా చేసి మీ చేతిలో ఉపయోగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత అద్భుతంగా చేసిన నాయకులకు, స్టేజ్ మీద ఉన్న నాయకులు కూడా బాగా కష్టపడ్డారు, అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.